కడప జిల్లా ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే భూ కబ్జాలకి పాల్పడుతున్నారంటూ ప్రొద్దుటూరు పట్టణం మొత్తం ఫ్లెక్సీలు వెలిశాయి. ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తోంది. ప్రొద్దుటూరులోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన చెన్నకేశవ స్వామి దేవస్థానంకి సంబంధించిన సుమారు నలభై కోట్ల విలువ చేసే భూమిని ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కబ్జా చేస్తున్నారని ఫ్లెక్సీలలో ఆరోపించారు. ఇక చెన్నకేశవ స్వామి ఆలయ భూమిని కబ్జా చేయలేదన్నారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. గతంలో మాజీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి అల్లుడు బాతుల సుబ్బారాయుడు ఈ స్థలాన్ని అమ్ముకున్నారని ఆరోపించారు. అపరిశుభ్రంగా ఉంటే క్లీన్ చేసి ప్రజల కోసం సొంత నిధులతో రోడ్డు వేశానని అన్నారు. భూదందా అంటూ బురద జల్లడం సరికాదన్నారాయన. తాను ఆయన కుటుంబ సభ్యులలాగా ఆస్తుల కోసం ఎవరిని చంపలేదన్నారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
ఎక్కడే కానీ ఏ ఇబ్బంది దీని ఆక్రమణ కానీ ఏమీ చేసే దాఖలాలే లేవు. ఆ రోడ్డు ఎందుకు మెటల్ రోడ్డు వేసినామంటే గన ప్రజలకు పిల్లలకు నడిచేదానికోసం అని చెప్పి గ్రావెల్ రోడ్డు వేసినాం. గ్రావెల్ రస్తా చేసినాం. దావ అంటే కనీసం కొంచెం అయినా కానీ దావ ఉండని అటుపక్క సాయిబాబు గుడి పోయేదానికైనా సరే ఇటుపక్క పిల్లలకు వచ్చేదానికైనా సరే వేసినాం. దానికి రెండు లక్షల తొంభై వేలు అవుతుంది. రెండు లక్షల తొంభై వేలు ఖర్చు అయింది. నా సొంత లెక్క పెట్టి రెండు లక్షల తొంభై వేలు పెట్టి పిల్లల కోసం అని చెప్పి ప్రజల కోసం అని సౌకర్యం చేసినాం. ఇది ఖచ్చితంగా చెప్పాలంటే స్వాహా కాదు ప్రజలారా, ప్రజల సౌకర్యం. ప్రజల సౌకర్యం కోసం రాచమల్లు సొంత డబ్బులు పెట్టి కాస్త శుభ్రం చేయడం అంటారు. స్వాహా చేయడం అంటే కంచె కడతారు, చదును చేస్తారు, ఫ్లాట్లు విడగొడతారు, నెంబరాయి బాస్తారు, విక్రయిస్తారు. ఇదే స్థలాన్ని ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కిందట చెన్నకేశవ స్వామి దేవాలయానికి సంబంధించిన ఈ స్థలాన్ని ఇరవై ఐదు సంవత్సరాల కిందట బాతులు సుబ్బరాయుడు, నంద్యాల వరదరాజురెడ్డి గారి అల్లుడు రామచంద్రారెడ్డి కలిసి ఫ్లాట్లు వేసి అమ్మే ప్రయత్నం చేసి కోటి రూపాయలు డబ్బు తీసుకున్నారు. కోటి రూపాయలు డబ్బు తీసుకున్నారు ఇదే స్థలానికి.